నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. కథలు వింటూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. కథలోకి వెళ్లే ముందు మీతో ఒక చిన్న మాట చెప్పాలి. అల్లుకున్న బంధం పెద్దదిస్తున్నారు, ఇది చిన్నదిస్తున్నారు అంటున్నారు. అది నా మొదటి స్టోరీ. పెద్ద పెద్ద అప్డేట్స్ రాశాను, కట్ చేయకుండా దాన్ని అలాగే ఇచ్చేస్తున్నాను యార్. ఇది మీరు అడిగారని రెండే స్పాట్స్ కలిపి ఒక పార్ట్గా పెద్దదీస్తున్నాను, అర్థం చేసుకోండి యార్. ఒక్కరోజు ఒక రెండు నిమిషాలు ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు, కాబట్టి ఫాలో అయిపోండి. ఇక వీడియోకి లైక్, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. భూమికి భద్రావతి వాళ్ళు మాట్లాడిన విషయాలు గుర్తుకు రాగానే, అసలు ఈ విషయం నేనెలా మర్చిపోయాను? ఇన్ని సంవత్సరాలైనా వాళ్ళు నా కోసం వెతుకుతుంది అందుకే కదా. ఇక్కడి నుంచి నేను బయటికి వెళ్తే నాకు రక్షణ ఉందా? ఆ రోజు గుడికి వెళ్తేనే చూసేశారు, నన్ను వెతుకుతున్నారని వాళ్ళ మాటల్లోనే అర్థమైపోయింది. ఆ రోజు ఏం చేయాలో కూడా అర్థం కాక ఆలోచిస్తూ అక్కడే బల్ల మీద కూర్చుండిపోతుంది భూమి. చాలాసేపు ఆలోచించాక, ఒకవేళ ఆ సంవత్సరం అయ్యే వరకు వాళ్ళకి నేను దొరకకుండా తప్పించుకుంటే ఇక నా జోలి రారు కదా వాళ్ళు, అనుకున్నది జరగదు కదా. మరి ఈ సంవత్సరంలో అమ్మ వాళ్ళని నా కోసం ఏమైనా హింసిస్తే? ఎలాగో దక్ష సార్కి నిజం తెలిసింది కాబట్టి అమ్మ వాళ్ళ గురించి తెలుసుకోమని అడిగితే వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో అని, వీలైతే వాళ్ళని అక్కడి నుంచి ఎక్కడికైనా సేఫ్ ప్లేస్లోకి పంపించమని అడిగితే, వద్దు, ఇప్పుడు అది అడిగానంటే హక్కుగా అడిగానని మళ్ళీ ఆయన ఏదేదో ఊహించుకుంటారు. స్వామి, అమ్మ వాళ్ళకి ఎటువంటి ఆపద కలగకుండా చూడు. చదువైపోగానే బయటికి వెళ్ళడానికి కూడా లేదుగా. ఇరవై రెండు నిండే వరకు నేను ఇక్కడే ఉండడం మంచిదేమో. ఇంతకంటే సేఫ్ ప్లేస్ నాకు ఎక్కడ ఉండదు కదా. ఆ తర్వాత కూడా ఇంతకంటే సేఫ్ ప్లేస్ నీకు ఎక్కడుంటుంది? అసలు ఎందుకు ఇలా బయటికి వెళ్ళిపోవాలని పిచ్చి ఆలోచనలు చేస్తున్నావు? ఎంత చెప్తున్నా నీ మైండ్కి అర్థం కావడం లేదా? ఈ కాంపౌండ్ దాటిన మరుక్షణం నీకు రక్షణ ఉండదు. ఎందుకెప్పుడు బయటికి వెళ్ళిపోవాలని ఆలోచిస్తావు? అసలు అందరి మనసులో నీ పట్ల ఎలాంటి అభిప్రాయం ఉందో ఎందుకు తెలుసుకోవాలి అనుకోవు? ఆల్రెడీ నీ గతం తెలిసి నిన్ను తన సొంత మనిషిగా మార్చుకున్నాడు ఆ ఇంటి వారసుడు. ఇంకా ఏంటి నీకు భయం? నీ భయమే నిన్ను ప్రమాదంలోకి నెట్టేస్తుంది భూమి. అనవసరమైన ఆలోచనలు మానేసి భవిష్యత్తును ఎలా అందంగా తీర్చిదిద్దుకోవాలో ఆలోచించుకో అని అంతరాత్మ హెచ్చరిస్తుంటే, జాలి తలచి ఆశ్రయం ఇచ్చిన ఇంటికి యజమానిగా మారమంటావా? అది ఎప్పటికీ జరగదు. ఇప్పుడు ఒకరికి ఇద్దరు అన్న ఆలోచన నాకు పరమ అసహ్యంగా ఉంది. అసలు ముందు అద్వైత్ సార్ మనసులో ఏముందో తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలి అని మళ్ళీ ఆలోచించడం మొదలు పెడుతుంది భూమి. నైని విషయం నేను చెప్పడం కరెక్ట్ కాదేమో, తనంతట తానుగా డైరెక్ట్గా అడిగితే బాగుంటుంది. ఇవాళ నైనితో మాట్లాడాలి. ఇక ఈ ముసుగులో గుద్దులాట ఎవరికీ మంచిది కాదు అని అనుకోగానే లేచి మళ్ళీ పూలు కోసుకొని లోపలికి వెళ్ళిపోతుంది భూమి.
అప్పటి వరకు బాల్కనీలోనే ఉండి భూమిని చూస్తున్న దక్ష్, ఏమైంది ఈ నల్లత్రాచుకి, దేని గురించి అంతగా డిస్టర్బ్ అయ్యింది, అడిగితే చెప్పడం లేదు. నైని గురించి డిస్టర్బ్ అవడం ఏంటి, ఏం జరిగింది తనకి? ఈ ఆడపిల్లలకి ఏం పని ఉండదు అనుకుంటా అనవసరమైన విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ నల్లత్రాచు తన మనసులో బాధ నాకు చెప్పగలిగేలా చేయాలి. ఏం చేస్తే ఓపెన్ అవుతుంది? మరీ ఎక్కువ చనువు తీసుకుంటే టెన్షన్తో వణికిపోతుంది. ఇలా అయితే నాతో కాపురం ఎలా చేస్తుందో ఫ్యూచర్లో అని నవ్వుతూ అనుకుంటూ లోపలికి వెళ్తాడు దక్ష్. పూజ చేస్తూ కూడా అదే ఆలోచనలో ఉండిపోతుంది భూమి. పూజ అంతా పూర్తయ్యాక తన సివిల్స్ ప్రిపరేషన్ బుక్స్ తీసుకొని కాసేపు చదువుకుంటుంది. వైజయంతి గారు ఫోన్ చేసి, భూమి ఒక రెండు మాలలు కట్టి తీసుకురా అమ్మవారికి వేయడానికి అని అంటారు. ఈరోజు స్పెషల్ ఏంటి మేడం అని అడుగుతుంది. స్పెషల్ ఏమీ కాదులే, కానీ గుడికి వెళ్తున్నాను కదా తీసుకొని వెళ్దామని అమ్మవారికి. సరే మేడం నేను కట్టి తీసుకొస్తాను అని ఫోన్ కట్ చేసి పూలు కోయడానికి వెళ్తుంది. ఈ మధ్య మేడం గుడికి ఎక్కువ వెళ్తున్నారు ఎందుకో మరి, నేను కూడా వెళ్తే కొంచెం నాకు కూడా ప్రశాంతత వస్తుందేమో అనుకుని వెంటనే ఆ రోజు గుడి దగ్గర జరిగింది గుర్తుకు రాగానే, వద్దు వద్దు నేను ఇప్పుడు బయటికి వెళ్ళడం కరెక్ట్ కాదు, అందులో వాళ్ళతో వెళ్తే అనవసరంగా నా వల్ల వాళ్ళు కూడా ఇబ్బందికి గురి అవుతారు అని అనుకొని పూలు కోసి గార్డెన్లోనే కూర్చొని మాలలు కట్టడం మొదలు పెడుతుంది. మాలలు కట్టేశాక తీసుకెళ్ళి ఇచ్చేసి వద్దామని అటువైపు వెళ్తుంది భూమి. దక్షకి బెంగళూరు వెళ్ళాలి, ఒక ఇంపార్టెంట్ డీలింగ్ అని తొందరగా బయలుదేరుతాడు. భూమికి చెప్పాలి అనుకుంటాడు కానీ డిన్నర్కి వచ్చినప్పుడు చెప్పడు. ఇప్పుడు తను దూరంగా వెళ్తున్నాడు అని తెలిస్తే వచ్చిందాకా టెన్షన్ పడుతూనే ఉంటుందని ప్రస్తుతం తను ఆలోచించే విధానాన్ని బట్టి చెప్పాలి అనుకోడు దక్ష్. వైజయంతి గారికి చెప్పి బయటికి వస్తుండగా అప్పుడే లోపలికి రాబోతున్న భూమి దక్ష్ రావడం చూసి వెంటనే గుమ్మం పక్కకి వెళ్ళిపోతుంది. రెడీ అయిపోయి ల్యాప్టాప్ బ్యాగ్తో ఉన్న దక్షని చూడగానే తను ఎదురు మంచిది కాదు అనుకొని పక్కకు వెళ్ళిపోతుంది భూమి. అది చూసిన దక్షకి చాలా కోపం వచ్చేస్తుంది. అదే టైంలో బాధ కూడా అనిపిస్తుంది, తన మనసులో ఎంతగా ముద్రించబడిందో వాళ్ళన్న మాటలు అని. అందుకే తన మనసులో ఆ అనుమానాన్ని తొలగించాలి అనుకొని వెంటనే గుమ్మం అవతలే నిలబడి గుమ్మం పక్కగా నిలబడ్డ భూమిని చెయ్యి పట్టి తన ముందుకు లాగుతాడు. సార్ అని అంటుంది దక్ష్ అలా లాగేసరికి. హాల్లో ఎవరూ లేకపోవడంతో, ఎందుకు పక్కకు వెళ్ళిపోయావు, అలా మొగుడికి ఎదురు రావడం భార్య హక్కే కదా అని అంటాడు దక్ష్. వద్దు సార్, మీరేదో మాట్లాడి నన్ను కన్విన్స్ చేయాలని చూడొద్దు, ప్లీజ్ మీరు ఇప్పుడు బయటికి వెళ్ళొద్దు, లోపలికి వెళ్ళి కూర్చొని మంచినీళ్ళు తాగి వెళ్ళండి అని అంటుంది భూమి.
తిక్క తిక్కగా మాట్లాడావంటే చంపేస్తాను. నిన్ను నువ్వు ఎందుకు అంత తక్కువ చేసుకుంటావు? అసలు కొద్దిగా అయినా మారవా నువ్వు? నోరు మూసుకొని లోపలికి వెళ్ళు. నీ మొగుడు ఇవాళ ఒక ఇంపార్టెంట్ బిజినెస్ డీలింగ్కి వెళ్తున్నాడు. అది సక్సెస్ చేసుకొని వస్తాడు. అప్పుడు మీ మనసులో ఉన్న అనుమానం కూడా పోతుంది అని చెబుతాడు దక్ష్. కానీ అని భూమి అనేసరికి ఇంకేం మాట్లాడకుండా లోపలికి పో అని దక్ష్ సీరియస్గా అనేసరికి తల వంచుకొని లోపలికి వచ్చేస్తుంది ఆ పూలమాలలు పట్టుకొని. దక్ష్ కారులో ఎక్కి కూర్చొని వెళ్లే వరకు గుమ్మం వైపు చూస్తూ ఉండిపోతుంది. కారులో నుంచి తనని చూసి చిన్నగా కన్నుగీటి స్మైల్ అని పెదాలు సాగదీసినట్టు చెప్తాడు దక్ష్. బొమ్మలా నిలబడిపోయిన తనను చూసి తల విదిలించుకొని పోనివ్వు అని డ్రైవర్తో అనడంతో అక్కడి నుంచి కారు కదులుతుంది. ఏంటి భూమి అలా నిలబడిపోయావు అని అడుగుతారు లోపల నుంచి వచ్చిన వైజయంతి గారు. ఏమీ లేదు మేడం, పెద్ద సారు ఒక్కరే వెళ్తున్నారు, అది కూడా ఇంత ఉదయాన్నే అని అడుగుతుంది ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకుందాము అని. వాడికి బెంగళూరులో ఏదో బిజినెస్ డీలింగ్ ఉందంట, వెళ్తున్నాడు. విజయ్ని తీసుకొని వెళ్ళమని అన్నా. వాడికి ఇక్కడ ఆఫీస్లో పని అప్పగించానులే, అది చేయాలి వాడు అని అన్నాడు. ఓహో, బెంగళూరు వెళ్తున్నారా, రాత్రి కనీసం ఎవరితో అన్నట్టు కూడా లేదు అని అనుకొని, అయితే రెండు రోజులు ఉండరా అని అడుగుతుంది మనసులో భయం పట్టుకోవడంతో. లేదు లేదు, మళ్ళీ సాయంత్రానికి వచ్చేస్తాడు, ఇప్పుడు ఫ్లైట్లో వెళ్తాడు, అక్కడ పని చూసుకొని మళ్ళీ వచ్చేస్తాడు. దండలు కట్టేశావా, వస్తావా నాతో గుడికి అని అడుగుతారు వైజయంతి గారు. దక్ష కోసమైనా దండం పెట్టుకోవడానికి వెళ్ళాలని అనుకున్నా మళ్ళీ తన పరిస్థితి తెలుసు కాబట్టి లేదులే మేడం నేను రాను, మీరు వెళ్ళిరండి అని చెప్పి అక్కడి నుంచి ఫాస్ట్గా ఇంటికి వచ్చి దేవుడి గది దగ్గరికి వెళ్ళి, ప్లీజ్ స్వామి ప్లీజ్, నా తలరాత ఎలా ఉందో తెలీదు, నా జాతకం ఎలా ఉందో తెలీదు, కానీ నాకు భయం నాకు ఉంటుంది కదా, ఇప్పటికే ఆయన నా లైఫ్లోకి వచ్చారని టెన్షన్ పడుతుంటే ఈరోజు అని బాధగా అనుకొని ఆయనకి తోడుగా నువ్వు ఉండు స్వామి, ఎటువంటి ఆటంకాలు కలిగించుకు, ప్లీజ్ ప్లీజ్ ఈ ఒక్కసారి నా విన్నపం వినవా అని దండం పెట్టుకుంటుంది భూమి. కాసేపు అలాగే నిలబడి దండం పెట్టుకొని సోఫాలో కూర్చుంటుంది. కానీ తన గతం తాలూకా నీడలు తనని వెంటాడడం మొదలు పెడతాయి ఆ క్షణం. నువ్వెదురొస్తే ఆ రోజు మాకు దరిద్రమేనే అని భద్రావతి రోజుకి వంద సార్లు అన్న మాటలు చెవిలో మారుమ్రోగుతుంటే దక్ష గురించి భయం పట్టుకుంటుంది భూమికి. భూమిలో ఉన్న అనుమానాలన్నీ పోగొట్టాలని దక్ష చేసిన ప్రయత్నం భూమిలో ఇంకొంచెం భయాన్ని కలగజేస్తుందని ఆ క్షణం దక్ష కూడా ఊహించలేదు. బుక్స్ ముందు పెట్టుకొని ఏదో ఆలోచిస్తూ పరధ్యానంగా కూర్చొని ఉన్న భూమిని చూసి, ఏంటి భూమి ఏం ఆలోచిస్తున్నావు ఇంత ఉదయాన్నే అని అడుగుతారు హర్ష గారు.
ఆవిడ గారు ఆలోచించకపోతే మనం ఆశ్చర్యపోవాలి, కానీ ఆలోచిస్తూ కూర్చుంటే ఆశ్చర్యపోవడం ఎందుకు నాన్న అని అంటాడు అప్పుడే పైనుంచి కిందకి దిగుతూ విజయ్. విజయ్ వైపు చిరుకోపంగా చూస్తూ, ఇప్పుడు నేను ఆశ్చర్యపోవాలి, తమరి ఇంత తొందరగా లేవడం ఏంటా అని అంటుంది భూమి. నాకు ఇవాళ ఆఫీస్లో పనుందిలే, నేను ఫాస్ట్గా వెళ్ళాలి, అందుకే లేచాను. కానీ పొద్దు పొద్దునే దేని గురించి ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు విజయ్. ఏమీ లేదులే, ఈ నెల రోజులు షెడ్యూల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సివిల్స్ ప్రిపరేషన్కి అని ఆలోచిస్తున్నాను. కాఫీ తెస్తాను మీ ఇద్దరికి అని లోపలికి వెళ్తూ, మీరు వాకింగ్ చేయడం లేదు, నువ్వు జిమ్కి వెళ్ళడం లేదు, అసలు ఫిట్నెస్ మీద మీ ఇద్దరికీ శ్రద్ధ లేదు అని అంటుంది భూమి. వారంలో ఒక్కరోజు సెలవు ఇవ్వచ్చు, రాత్రి నువ్వు పెట్టిన ఫుడ్కి నిద్ర అలా వచ్చింది, మరి మెలకు రాలేదు. అయినా ఈరోజు తలమునకలయ్యే పని ఉందమ్మా నాకు ఆఫీస్లో. మీ పెద్ద సారు నాకు పని మొత్తం అప్పగించి ఆయన మాత్రం బెంగళూరు వెళ్ళారు అని అంటాడు విజయ్. కిచెన్లో నుంచే మాట్లాడుతూ, మీ ఇద్దరు ఏ పని చేసినా కలిసే చేస్తారుగా, మరి బెంగళూరు ఒక్కరే వెళ్ళారెందుకు అని అడుగుతుంది భూమి. అది బిజినెస్ డీలింగ్, తను మాత్రమే చేయగలడు, నేను వెళ్ళినా పక్కన ఖాళీగా కూర్చోవడమే. అందుకే ఇక్కడ నాకు ఇంకో మీటింగ్ ఉంటే అది అప్పగించాడులే, నన్నేమీ ఖాళీగా వదిలేయలేదు మీ పెద్ద సారు అని ఒత్తి పలుకుతూ అంటాడు విజయ్. హర్ష గారు విజయ్ పక్కన కూర్చొని, వాడిని ఏమైనా కదిలించావురా, వాడి మనసులో ఆలోచన ఎలా ఉందో ఏంటో తెలుసుకోవడానికి అని అంటారు విజయ్తో చిన్నగా. ఆయన గారిని నేను కదిలించలేదు, కానీ నిన్న నాకు ఇంకో షాకింగ్ న్యూస్ తెలిసింది అని ఆద్య చెప్పింది చెబుతాడు విజయ్ హర్ష గారికి. నో, అద్వైత్ భూమిని ఇష్టపడడం ఏంటి, అలా ఎప్పటికీ జరగకూడదు అని అంటారు హర్ష గారు కొంచెం సీరియస్గా. అది వాళ్ళ అనుమానం మాత్రమే నాన్న, ఇంకా నిజం ఏంటనేది తెలీదు, నేను తెలుసుకుంటాను, నువ్వు టెన్షన్ పడకు అని అంటాడు విజయ్. నో, అద్వైత్ భూమిని ఇష్టపడడానికి వీల్లేదు, భూమి దక్షకి మాత్రమే అని అంటారు. ఒకవేళ ఇష్టపడితే ఏం చేస్తావు నాన్న అని అంటాడు విజయ్. వాళ్ళిద్దరూ చిన్నగా మాట్లాడుకుంటుంటే పర్సనల్గా ఏమైనా మాట్లాడుకుంటున్నారేమోనని కిచెన్లోనే ఉండిపోతుంది భూమి. అలా అయితే కొంచెం కష్టమే అని అంటారు హర్ష గారు. ఏమో, వాడు భూమితో ఉండే చనువుని చూస్తే రాత్రి నేను ఆలోచించాను, కొద్దిగా వాళ్ళు ఊహించింది నిజమై ఉండొచ్చేమో అని. ఇష్టపడడంలో తప్పులేదు కదా నాన్న, ఒకవేళ వాడు ఇష్టపడితే వాడికే ఇచ్చి చేస్తే బెస్ట్ ఏమో, దక్ష అంటే ఎలాగూ భయపడుతుంది కదా అని అంటాడు విజయ్. లేదురా, భూమి దక్షకి మాత్రమే. అక్షయ చనిపోయాక వాడి మొహంలో నవ్వు చూసింది భూమి మాటలు వాడు విని నవ్వినప్పుడే. అది కాక భూమికి వాడైతేనే కరెక్ట్, తన గతం ఏంటో మనకు తెలియదు, కానీ వాడి దగ్గరైతే తను సేఫ్గా ఉంటుందని నా మనసు బలంగా చెబుతుంది. అన్నీ మనం అనుకున్నట్టే కాదు కదా నాన్న, భూమి మనసులో ఏముందో కూడా మనం తెలుసుకోవాలి కదా. దక్షిని చూస్తే దూరం వెళ్ళిపోతుంది, అలాంటిది వాడితో ఫ్రీగా ఉండగలదా అసలు అని అంటాడు విజయ్. పెళ్ళైతే ఆ భయం దానంతట అదే పోతుందిలే, కానీ మీ అత్తయ్యకి నాకు ఇద్దరికి దక్షకి భూమిని ఇచ్చి చేయాలని బలంగా ఉంది కోరిక.
మధ్యలో అద్వైత్ వస్తే ఎలా? నువ్వు మాట్లాడు వాడితో ఆద్య చెప్పినట్టుగా. ఏంటో నాన్న, ఈ అన్నదమ్ములిద్దరూ చాలా కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు. వాడేమో అమెరికాలో ఉండి కూడా భూమి సేఫ్టీ కోసం ప్రతిక్షణం ఆలోచించేవాడు. అడిగితే బాధ్యత అంటాడు. వీడేమో అనుక్షణం భూమిని కేరింగ్గా చూసుకుంటూ తనకేం కావాలో అన్నీ చూసుకుంటాడు. మరి వాడి మనసులో ఏముందో కూడా ఇంతవరకు తెలియదు నాకు. ఒక్కొక్కసారి దక్ష భూమి సేఫ్టీ కోసం చూసుకునే విధానం చూస్తే వాడు భూమిని ఇష్టపడుతున్నాడు అని అనిపిస్తుంది. అదే మాట అడిగితే అంత ఊహించుకోకు అంటాడు. ఇక భూమితో అంతగా కూడా ఏమీ మాట్లాడడు. వాడు అసలు అర్థం కావడం లేదు నాకు. మనం వాళ్ళిద్దరి గురించి ఆలోచిస్తున్నాం కానీ మన భూమి మనసులో ఏముందో తనేమనుకుంటుందో అన్నది ఆలోచించడం లేదు నాన్న. మొదట మనం అది ఆలోచించాలి. అసలే పెళ్ళంటేనే ఇష్టం లేనట్టుగా ప్రవర్తిస్తుంది. అలాంటిది తన నిర్ణయం ఎలా ఉంటుందో మనకి తెలియదు కదా. ఏమో విజయ్, భూమి తనకి తానుగా అయితే దేనికి సిద్ధంగా ఉండదు, ఒప్పుకోదు. బలవంతంగానే మనం ఏదైనా ఒప్పించాలి తన మంచి కోసం. నా మనసుకైతే మాత్రం దక్ష దగ్గరే తను సేఫ్గా సంతోషంగా ఉంటుందని గట్టి ఫీలింగ్. ఇక మరి దేవుడు ఎలా రాశాడో మనకు తెలియదు కదా. ఆ దేవుడు రాతని మనం మార్చలేముగా. చూద్దాంలే, ఇప్పటి నుంచి తలబద్దలు కొట్టుకోవడం ఎందుకు? ముందు అసలు అద్వైత మనసులో ఏముందో తెలుసుకుంటే సగం టెన్షన్ తగ్గుతుంది మనకి అంటారు హర్ష గారు. అద్వైత్ విషయం నేను తెలుసుకుంటానులే. ఈ భూమి ఏంటి ఇంకా బయటికి రాలేదు? హలో చెల్లెలు గారు, కాఫీ ఏంటి ఇంతసేపు చేస్తున్నారు అని అడుగుతాడు. ఎంతకీ భూమి కిచెన్లో నుంచి రాకపోయేసరికి వాళ్ళు మాట్లాడుకుంటున్నారులే అని ఖాళీగా అక్కడ నుంచోవడం ఎందుకని బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తున్న భూమి, మీరేదో సీరియస్ డిస్కషన్లో ఉన్నారు కదా, వచ్చి డిస్టర్బ్ చేయడం ఎందుకని పని చేసుకుంటున్నానులే అని కాఫీ కలిపి తీసుకువస్తూ అంటుంది. అంటే మేం డిస్కషన్లో ఉన్నా వినడానికి కూడా రావా, అలా దూరంగానే ఉండిపోతావా అని కావాలని చిరుకోపంగా అంటాడు విజయ్. అలా అనేమీ లేదులే, మధ్యలో మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని రాలేదులే, కాఫీ తాగి ఫ్రెష్ అయిపోండి, త్వరగా బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను అని అంటుంది. ఏం చేద్దాం అనుకుంటున్నావు భూమి ఈ సెలవుల్లో? ఏదైనా కోర్స్ నేర్చుకుంటావా అడుగుతారు హర్ష గారు. ఏం కోర్సులు పెదనాన్న? అద్వైత్ సార్ ఆన్లైన్లోనే చాలా కోర్సుల గురించి చెప్పారు, అవి ఎలాగూ నేర్చుకుంటున్నాను, ఇంకా స్పెషల్గా బయటికి వెళ్ళి నేర్చుకోవాల్సిందేముంటుంది? ఈ నెల రోజులు సివిల్స్ బుక్స్ బాగా అవపాసన పట్టేస్తా అని అంటుంది నవ్వుతూ. అదెలాగో పట్టొచ్చులే గాని సరదాగా ఒక వారం రోజులు పిల్ల బ్యాచ్ మొత్తం ట్రిప్ వేసుకోవచ్చుగా ఎక్కడికైనా అంటారు హర్ష గారు. ఆహా, ఇప్పుడేమీ వద్దు, ఈ సెలవుల్లో ఆద్యాకి వంట నేర్పాలి, స్రవంతి మేడం మరీ మరీ చెప్పారు, నేను సివిల్స్ ప్రిపేర్ అవ్వాలి, అయినా ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు టూర్ ఎందుకు?
ఇంకా నాలుగు రోజుల్లో పెద్దమ్మ గారిది అక్షయ్ది వర్ధంతి వస్తుంది, మర్చిపోయారా అని అంటుంది భూమి. అదెలా మర్చిపోతాన్రా, అది మర్చిపోయే విషయం కాదులే, కానీ అది అయ్యాకే వెళ్దురు గాని ఎప్పుడు ఇంట్లో ఉంటే ఎలా? నువ్వు ఇక్కడికి వచ్చి దగ్గర దగ్గర ఐదు సంవత్సరాలు అయిపోతుంది, కానీ ఎక్కడికి వెళ్ళింది లేదు, చూసింది లేదు, ఈ చుట్టుపక్కలే చూసావు. లైఫ్లో కొంచెం ఎంజాయ్ కూడా చేయాలి అంటారు హర్ష గారు. మేడం గారు పెళ్ళయ్యాక వాళ్ళ ఆయనతో సరదాగా తిరుగుతారేమోలే నాన్న, మాతో రావడం పెద్ద ఇష్టం లేదేమోలే అని అంటాడు విజయ్ నవ్వుతూ. పెళ్ళి అనగానే వెంటనే దక్ష గుర్తుకు వచ్చేస్తాడు భూమికి. నాకంత కోరికలేమీ లేవులే అన్నయ్య అని బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తాను త్వరగా రండి అని కిచెన్లోకి వెళ్ళబోతుంటే చేయి పట్టి ఆపేసి, పెళ్లి టాపిక్ వస్తే పారిపోతావు తప్పించుకొని, ఇప్పుడేమీ చేసేయడం లేదులే, ఇంకో సంవత్సరం నీ ఇంజనీరింగ్ ఉంది కదా, అదయ్యాక అప్పుడు ఆలోచిద్దాం అంటాడు విజయ్. పొద్దు పొద్దున్నే నా పెళ్లి గురించి ఎందుకు డిస్కషన్ అని అంటుంది భూమి అసహనంగా. అరే భూమి, నువ్వు ప్రతిదానికి మొహమాట పడకుండా ఒకవేళ నీ మనసులో ఎవరి మీదైనా ఇష్టం ఉంటే మొహమాటం లేకుండా చెప్పు నాకు, నీకు నచ్చిన వాళ్ళని ఇచ్చి నీకు పెళ్లి చేస్తా అంటారు అసలు భూమి మనస్సు ఏంటో తెలుసుకోవడానికి హర్ష గారు. పెదనాన్న ప్లీజ్, అలాంటివి నాకు ఇష్టం ఉండదు, అసలు నాకు పెళ్లి గురించి ఆలోచన కూడా లేదు, ఇప్పుడు కేవలం నా కెరీర్ మీదే నేను దృష్టి పెడుతున్నాను. ఆ ఇష్టపడడాలు ప్రేమించడాలు అనే వాటికి నేను చాలా దూరం, నన్ను ఇలా ఉండనివ్వండి ప్లీజ్, అనవసరంగా అలాంటి టాపిక్స్ తెచ్చి నన్ను ఇబ్బంది పెట్టకండి అని అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. దీన్ని బట్టి తన మనసులో అయితే అద్వైత్ అంటే కేవలం ఫ్రెండ్ లెక్కనే అని అర్థమైపోతుంది కదా, అదే వాళ్ళకు కూడా చెప్పింది. అయినా ఇన్ని సంవత్సరాలైనా ఇంకా సార్ అనే పిలిపే మారలేదు, తను ఇష్టపడడాలు అనేది ఉండదు, అవి క్లియర్గా అర్థమైపోయింది ఇప్పుడు తన మాటల్లో. కాబట్టి ఇటువైపు నుంచి నో ప్రాబ్లం, ఇంకా వాడి సంగతి తెలుసుకుంటే సరిపోతుంది అంటాడు విజయ్. వాడి దగ్గర కూడా విషయం తొందరగా రాబడితే మంచిది, ఒకవేళ వాడికి అలాంటి ఇష్టాలు ఏమైనా ఉంటే అప్పుడేం చేయాలో ఆలోచిద్దాం, మరీ ఎక్కువ దూరం వెళ్ళిపోకుండా విషయం తొందరగా తేల్చేస్తే బాగుంటుంది అని రూమ్లోకి వెళ్ళిపోతారు హర్ష గారు ఫ్రెష్ అవడానికి. ఈ అన్నదమ్ములిద్దరూ ట్విన్స్గా పుట్టిన దగ్గర నుంచి అందరినీ కన్ఫ్యూజ్ చేస్తూనే వస్తున్నారుగా, ఆఖరికి నా చెల్లెల విషయంలో కూడా మమ్మల్ని కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు అని గొనుక్కుంటూ తన రూమ్కి వెళ్ళిపోతాడు విజయ్. కథ కొనసాగుతుంది. మరి అసలు అద్వైత్ మనసులో ఏముంది? వీళ్ళు అనుకుంటున్నట్టు నిజంగానే ఇష్టపడుతున్నాడా? దక్ష్ భూమిలో భయం పోగొట్టాలనే ప్రయత్నం ఫలిస్తుందా విఫలిస్తుందా తెలియాలి అంటే ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. యార్ thanks for watching and listening this video.